Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గేయమని చాలామంది అడిగారు. చాలామంది చొక్కలతో వేయమన్నారు, చాలామంది ఇప్పుడు నేను వేసేది వేయమన్నారు. సరే, ఇప్పుడు ఈ సంవత్సరం ఇది వేస్తా, వచ్చే సంవత్సరం బతికి బాగుంటే చొక్కలతో వేసేది వేస్తా. ఇప్పుడు ఈ ముగ్గుకి ఇరవై చుక్కలు నాలుగు లైన్లు పెట్టుకోవాలి. మళ్ళీ అక్కడి నుంచి ఒక్కొక్కటి తగ్గించుకుంటా మళ్ళీ నాలుగు వచ్చిన దాకా పెట్టుకోవాలి. నేను చుక్కలన్నీ పెట్టినాక మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తా. ఇలా చుక్కలు మాత్రం చక్కగా ఒకే డిస్టెన్స్లో పెట్టుకుంటే ముగ్గు అందంగా వచ్చిద్ది. ఇలా పెట్టుకోవాలి. నేను అన్ని చుక్కలన్నీ పెట్టినాక చూద్దాం. ఇక చూడండి, పెట్టాను ఇరవై చుక్కలు, నాలుగు బార్లు నాలుగు వచ్చేదాకా. చొక్క సాయన చొక్క పెట్టాలి, ఒకటి ఇడిచి ఒకటికి పెట్టాలి. మీకు ముగ్గు చక్కగా రావాలంటే నాలుగు పక్కల వేసుకోవాలి. ముందు నేను వేసి చూపిస్తా చూడండి. ఈ నాలుగు చుక్కలకి ఇలా గీత కలుపుకోవాలి. కలుపుకొని దీనికి ఒక పువ్వులాగా ఇలా గీసుకోవాలి. ఇంకా మీ ఇష్టం వచ్చిన డిజైన్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇలా ఒక పక్క అయిపోయింది కదా, మళ్ళీ అటు వేద్దాం. మళ్ళీ ఇటు కూడా అలానే వేద్దాం. సేమ్ కావాలంటే మీకు వేరే వేరే డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. సేమ్ ఎందుకులే అనుకుంటే ఇంకా వేరుగా కూడా వేసుకోవచ్చు.
ఇంకా ఇలానే ఈ రెండు పక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు మూలలు వేసుకుంటే చక్కగా వచ్చింది మనకు ముగ్గు. ఇవి సీతాకోక చిలుకలు అన్నమాట. రెక్కలు రెక్కలు వేయాలి మనం. ఇదిగో ఇలా తీసి ఇలాగా మళ్ళీ ఇలా అట్ట సీతాకోక చిలుక ఉంటాయి కదా కళ్ళులాగా డిజైన్, అది ఇలా పెట్టుకోవాలి. పక్కన సినిమా హాల్ ఉంది కదా, వినపడుతున్నాయి. ఇప్పుడు ఇటు కూడా ఇంకోటి వేద్దాం సీతాకోక. ఇప్పుడు చూడండి ఎలాగా ఈ రెక్కలు అన్నమాట సీతాకోక చిలుక. ఇది మళ్ళీ అటు ఆ పక్క కూడా వేసేద్దాం. చూడండి, చుట్టూ wish you W I wish you you wish.
Happy new year N E W Y E A R new year, happy new year. J A N U A R Y January twenty twenty four. ఇప్పుడు దీనికి పైన కొంచెం ఈ చుక్కలు మిగిలినాయి కదా, దానికి ఎలా రాయ ఎలా వేయాలి, ఇలా twenty twenty four twenty twenty four. ఇప్పుడు ఈ కింద ఈ కొంచెం చుక్కలు మిగిలినాయి కదా, ఎలా పెట్టుకోవచ్చు ఒక ప్రమిదలాగా. అది అయిపోయింది ముగ్గు. ఇదిగో ఈజీగా హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు చూడండి. ఈజీనే ఈ ముగ్గులు, ఈజీనే. ఇట్లాంటి మెలికల ముగ్గులు అయితే కష్టం, కానీ ఈజీనే, ఎవరైనా వేయచ్చు. ఇంకా ఈ ముగ్గు వాకిట్లో వేసి ఆ సీతాకోక చిలుకలకి ఆ పువ్వులకి కలర్స్ వేస్తే అద్దరిపోయిద్ది. మాకేమన్నా వాకిట్లో చాలా ఖాళీలే, చిన్న ఖాళీనే, ఏడు చుక్కల ముగ్గు పట్టడమే కష్టం.